అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆరెకపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించినటువంటి 1 + 1 = ఎంత, అది కథ. మరి కథలోకి వెళ్దామా? ప్రకృతి విలయ తాండవం చేస్తోంది. ఈలలు వేస్తూ రయ్యిన వీస్తున్న ఝంఝామారుతపు ప్రభావానికి వృక్ష మూలాలు ధరణి నుంచి పెకిలించుకుపోతున్నాయి. విపరీతంగా అటు ఇటు ఊగిపోతున్నాయి చెట్లు. ఆకాశమంతా మేఘావృతమై ఉన్నందువల్ల అపరాహ్న వేళయందే అసుర సంధ్యాఛాయలు దోబూచులాడుతున్నాయి. ప్రజల గుండెలను దడదడలాడించే ఉరుముల పెళపెళ రావాలతో, మెరుపులతో హోరున వాన కూడా ప్రారంభమైంది. రహదారులపై పయనిస్తున్న ప్రజలు, పశువులే కాక చెట్ల మీద పక్షులు కూడా ఆశ్రయం కోసం అల్లాడుతున్నాయి. వీధులన్నీ చూస్తూ ఉండగానే మోకాలి లోతు నీటిలో నిండిపోయాయి. కురుస్తున్న వానకు మాత్రం ఇంకా ఎక్కడా తిరుగులేదు. తాత్కాలికంగా రోడ్లన్నీ నిర్మానుష్యమైపోయినాయి. అటువంటి తరుణంలో డాక్టర్ శ్రీపతి నర్సింగ్ హోమ్ ముందు విపరీతమైన వేగంతో వచ్చి ఆగింది ఒక కారు. శ్రీపతి గారున్నారా డిస్పెన్సరీలో? ఇంజిన్ ఆపకుండానే ఆతృత ధ్వనించే కంఠంతో అడిగాడు తలుపు దగ్గరున్న వ్యక్తి. ఉన్నారు, రండి. కారు ఆగటం చూసి వెలుపలకొచ్చిన కాంపౌండర్ సమాధానం చెప్పాడు. కారు ఆపేసి ఒక్క ఉదుటున పరిగెట్టాడు ఆ యువకుడు లోపలికి. డాక్టర్, మీరు కోరిన ధనమిస్తాను, ముందు నా చెల్లెలి ప్రాణం కాపాడాలి మీరు. చాలా అపాయ స్థితిలో ఉంది. తన రెండు చేతులు పట్టుకుని బ్రతిమాలుతున్న ఆ అపరిచిత అగంతుకున వైపు చూశాడు శ్రీపతి. ఎక్కడుంది పేషెంట్, తీసుకొచ్చారా అని అడిగాడు. కారులో ఉంది, స్పృహ లేదు. ఓహో, కుర్చీలోంచి లేచాడు శ్రీపతి. కాంపౌండర్, నర్స్, ఆ పేషెంట్ని స్ట్రెచర్ మీద తెచ్చి రూమ్ నెంబర్ 7లో జాయిన్ చేయండి అని ఆజ్ఞాపించాడు. నిమిషాల మీద జరిగిపోయింది ఆ పని. పేషెంట్ను పరీక్షించడానికి దగ్గరికి వెళ్తూనే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు శ్రీపతి. మీ పేరేమిటి, మీదే ఊరు అసలు అన్న వదనంతో, ఖిన్న వదనంతో ప్రశ్నించాడు ఆ యువకుని వైపు తిరిగి. ముందు ఆమెను పరీక్షించి బ్రతికించండి, ఇప్పుడు నేనేమీ చెప్పలేను. జాలిగా విసుగ్గా మొహం పెట్టి తలను రెండు చేతులతోనూ పట్టుకుని నీరసంగా ఒక కుర్చీలో కూలబడ్డాడు అతను. ఒక్కసారి కనుబొమ్మలు ముడివేసి అతన్ని చూసి నెమ్మదిగా రోగి నాడిని పరీక్షిస్తున్న శ్రీపతి వారి వెంట వచ్చిన నౌకర్ అసలు విషయం మెల్లగా ఎరుకపరిచాడు. మా యజమాని ప్లీడర్, ఈ ఊరు క్రొత్తగా వచ్చారు. చెల్లెలు కమలను ఉగాది పండక్కని తీసుకొచ్చారు. కమల ఆ పేరు వింటూనే, ఆ వదనం చూస్తూనే అనేక స్మృతులతో కదిలిపోయిన శ్రీపతి అంతరంగం నుంచి ఒక బరువైన నిట్టూర్పు వెలువడింది. ఆ నౌకరు చెప్పుకుపోతూనే ఉన్నాడు. పండగ నాటికి వస్తామని ఆమెను ముందు పంపివేశారు భర్త. ఆయనకు కలకత్తాలో ఉద్యోగం.
అయితే ఇంజెక్షన్ చేయబోతున్న శ్రీపతి ఆగి ప్రశ్నించాడు కుతూహలంగా. చుట్టూ ఉన్న నర్సులు కూడా అతడు చెప్పబోయేదానికి ఆత్రంగా ఎదురు చూస్తున్నట్టుగా వారి ముఖ కవళికలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇంకేముంది, కొంప మునిగిపోయింది. ఆయన ఇవాళ ఎక్స్ప్రెస్లో వస్తున్నారని వైర్ ఇచ్చారు. ఆ ఎక్స్ప్రెస్ ఖరగ్పూర్ యువతల రాత్రి పడిపోయి చాలామంది జనం చచ్చిపోయారని రేడియోలో చెప్పారు. అందరూ ఒక్కసారిగా దిగ్భ్రాంతితో అన్నారు. ఆ మాట వినగానే ఈ తల్లికి ఇలా స్పృహ తప్పిపోయింది. ఆ దైవం ఏం చేయదలుచుకున్నాడో కళ్ళు తుడుచుకున్నాడు నౌకర్. విషయం విన్న అందరి హృదయాలు ఒక్కసారిగా జాలితో కరిగిపోయాయి. వదనాలు సానుభూతి వర్షించాయి. కానీ శ్రీపతి వదనంలో ఏదో వింత మార్పులొచ్చాయి. ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అంతవరకు మందంగా వింటున్న అతడిలో ఒక్కసారిగా చురుకుదనం ప్రవేశించింది. సిస్టర్, హార్లిక్స్ కలిపి తీసుకునిరా, కాంపౌండర్ ఆ ఫ్యాన్ వెయ్యి అంటూ ఉత్సాహంగా అందరికీ తలొక పని పురమాయించాడు. చనిపోతాడనుకున్న రోగి బ్రతికే లక్షణాలు కనిపించినా అతడు సాధారణంగా అంత సంతోషంగా కనిపించడం పరిపాటి. డాక్టర్ వదనంలో ఆశారేఖలు గమనించిన పరివారం కూడా చురుకుదనం పొందారు. దిగులుగా కూర్చున్న జయరాంకి ధైర్యం చెప్పసాగింది ఒక నర్సు. సాయంకాలం 4 గంటల వేళ స్పృహ వచ్చింది కమలకి. అంతవరకు శ్రీపతి ఆమె చెంతనే ఉన్నాడు. శ్రద్ధగా పదే పదే నాడి చూస్తూ, గంట గంటకి ఇంజెక్షన్ చేస్తూ, ఎంతో గడ్డు సమయం అయితే తప్ప శ్రీపతి అలా రోగి చెంత గంటలు గంటలు గడపడు. స్వయంగా ఇంజెక్షన్లు వెయ్యడు. మరి ఈ సాధారణమైనటువంటి విషయంలో కూడా అతగానికి అవగాహన కాలేదు. పోనీ ఆత్మీయుల అంటే కాదు, పూర్తిగా అపరిచితులు. సాయంకాలం వాన కాస్త తెరిపొచ్చింది. ప్రకృతి తన స్వేచ్ఛ లాస్యాలు కట్టిపెట్టి కుదురుగా నిల్చుంది. కళ్ళు తెరిచిన కమలకు ముందు అంతా అయోమయంగా కనిపించింది. తర్వాత ఎలా ఉంది కమల అంటూ నా అన్న రెండు చేతులు పట్టుకుని బోరుమని విలపించసాగింది. కాస్త కాఫీయో హార్లిక్సో ఇవ్వండి, నేను మళ్ళీ వస్తాను అంటూ మెల్లగా వెళ్ళిపోయాడు శ్రీపతి. అదొక మాదిరిగా నవ్వుకుంటూ. కమల కక్షగా అనుకుంటూ ఆవేశం అణుచుకుంటూ తనను తాను సంభాళించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు శ్రీపతి. కాలం పరిచిన ఒక్కొక్క పొరనే అతడి స్మృతి పదం తొలగించుకుంటూ పోతున్న కొలది ఎదలో వ్యధ తీవ్రతరం కాసాగింది. కమల ఎంత కమనీయమైన నామమో అంత కఠినాత్మక హృదయం. తన హృదయాన్ని ఆక్రమించి మరులు గొలిపే మతి పోగొట్టిన కమల తన మనస్సులో మమత రేగటంలో ఆమె బాధ్యత లేకపోవచ్చు, కానీ మాలిన్యం లేని ఆ మనస్సును ఆమె ముందు పరచిన వీసమంతైనా అర్థం చేసుకోలేకపోయింది. ఆ సాయంత్రం అవమానకరమైన ఆ సంఘటన జన్మలో మరుపురానిది. ఎంతటి ఆనందంలోనైనా హృదయంలో ముల్లులాగా కలుక్కుమని కదిలి బాధించుతూ ఉంటుంది. ఎనలేని బాధ వ్యధలకు ఎదను స్థావరం చేసేస్తూ ఉంటుంది.
కమల గారు కొద్దిగా మాట్లాడాలి అన్నాడు ప్రాక్టికల్ క్లాస్ నుంచి ఆ రోజు సాయంత్రం బయటకు వస్తూ. నిర్లక్ష్యంగా చూసి మౌనంగా ముందుకు సాగింది కమల. మిమ్మల్నేనండి రెట్టించాడు వినిపించలేదేమో అని. ఏమిటా మాటలు? హేళన ధ్వనించింది కమల కంఠస్వరంలో. వెంటనే ఏం మాట్లాడాలో తోసలేదు శ్రీపతికి. పనుందండి అంటూ నసిగాడు. ఆహా ఉండకే, అతి నిర్లక్ష్యంగా హేళనగా నవ్వుతూ కళ్ళు తిప్పింది కమల. అమ్మాయిలతో సాధారణంగా మీ బోటి అబ్బాయిలకు చాలా పని ఉంటూనే ఉంటుంది. వెంటనే వెంట నడుస్తున్న వెకిలి అమ్మాయిలు వెక్కిరించారు వెర్రి నవ్వులతో. శ్రీపతి సిగ్గుతో కుంచించుకుపోయాడు. అదేమిటండి, మీపై నాకెంత గౌరవమో తెలుసా అన్నాడు మందస్వరాన. ఓహో, అయితే ఆ గౌరవాన్ని భాషా రూపంలో ప్రకటించాల్సిన అవసరం ఉన్నదంటారు. కనిపించిన ప్రతి అమ్మాయి వెంటపడే మజ్నుని అడిగినట్టే అడిగింది. క్షమించండి, అంతలా ఎరుగకుండానే అంత అల్పంగా మాట్లాడకూడదు. ఈసారి శ్రీపతికి తెలియకుండానే అతడి కంఠస్వరం కొద్ది కఠినత్వాన్ని ప్రదర్శించింది. ఆహాహా, ఆధునిక రోమియోల ప్రభావాలు అంత ఆంతర్యాలు తెలియకే కమల మాటలకు అనుయాయుల గొంతులు కోరస్ పలికాయి. చచ్చ, ఇంత మృదుత్వం తెలియని మనుషులు అనుకోలేదు. అలాంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి మనిషిని అంత అనుమానంతో చూడటం కూడా మంచి పని కాదు అంటూనే సాగిపోయాడు శ్రీపతి. వెనక నుంచి వచ్చి సూటిగా కర్ణపుటాలను కర్కశంగా తాకుతున్న విసురులను వింటూనే అంతటితో వదిలిపెట్టిన ఆ విషయం ఇంత బాధాకరంగా పరిణమించకపోవును. ఆ మర్నాడు కమల ఫిర్యాదు చేయగా ప్రొఫెసర్ పిలిచి నానా చివాట్లు పెట్టాడు. ఆడపిల్లల వెంటపడి అల్లరి చేయటం అతి అనాగరిక లక్షణం అని బోధించాడు. దానితో శ్రీపతికి మిగిలిన విద్యార్థి జీవితం అంతా కూడా మజ్ను, రోమియో నామాలతోనే గడిచిపోయింది. ఇప్పటికీ ఆ పాత స్నేహితురాలు ఎవరైనా కనిపిస్తే ఒక్కసారి ఆ ఘట్టాన్ని నెమరు వేయక మానరు. తర్వాత తర్వాత విద్యా మార్గాలు వేరయ్యాయి. ఒకరి విషయం ఒకరికి తెలియకుండానే పోయింది. అనేక మంది అల్లరి మజ్నులలో ఒక మజ్నుగా కమల మనస్సులో శ్రీపతి గుర్తుండి ఉండొచ్చు, లేదా అనేక మందిలో ఒకడుగా మరపు తగిలి ఉండొచ్చు. కానీ శ్రీపతికి అది అతి అవమానకర సంఘటనగా, బాధాకరమైన విషయంగా ఇప్పటికీ మనసున నిలిచే ఉంది. ఆమెపై కోపమే కాదు, మదిలో మరో భాగంలో ఆ తొలి మమత కూడా అలాగే మాయకుండా నిలిచిపోయి ఉంది. అదే విశేషం. అందువల్లనే తిరిగి కమల దర్శనంతో ప్రస్తుతం మనస్సు అంత అశాంతికి స్థావరమైపోయింది. నా కక్ష తీర్చుకునే అవకాశం నేటికి లభించింది. మానుషత్వం అమానుషత్వం ఉరకలు వేసింది. నువ్వు వైద్యుడవి. దయనీయ స్థితిలో నీ సహాయం అపేక్షించిన రోగిని తండ్రిలా ఆదరించి కాపాడటం నీ విద్యుక్త ధర్మం. మానవత్వం ఉద్బోధించింది. ద్వంద్వావేశాలతోనే సాయంత్రం గడిచిపోయింది. తప్పనిసరిగా తిరిగి నైట్ డ్యూటీకి బయలుదేరాడు. కొత్త పేషెంటా? నైట్ డ్యూటీకి వచ్చిన నర్సు కాంతం అంతవరకు డ్యూటీలో ఉన్న మేరీని ప్రశ్నించింది. అవును, సడన్ షాక్తో స్పృహ తప్పింది, ఇప్పుడు బాగానే ఉంది, టెంపరేచర్ అధికంగా ఉంది, కొంచెం జాగ్రత్తగానే చూడాలి అని ఒప్పచెప్పి వెళ్ళిపోయింది మేరీ. మిగిలిన నర్సుల ద్వారా విషయమంతా విన్న కాంతం మనసు కరిగిపోయింది. సానుభూతితో ఆమె కమల గదిలో అడుగుపెట్టేసరికి కమల తనలో తాను ద్రిగ్గుళ్ళుతూ ఏడవటం కంటపడింది. ఎంతో ఓర్పుతో దగ్గర కూర్చుని అనేక సానునయ వాక్యాలు పలికి ఓదార్చడానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నించిన కొలది కమల దుఃఖం అధికమైపోసాగింది. జయరాం ఒక పక్క దిగులుగా కూర్చునున్నాడు. ఎలా ఉన్నారు మీ సిస్టర్? ప్రశ్నిస్తూ లోనికి ప్రవేశించిన శ్రీపతిని చూసి మౌనంగా లేచి నుంచుని బెడ్ వైపు నడిచాడు. అతడితో పాటు నర్సు లేచి నుంచుంది. డాక్టర్ని చూసి ఎలా ఉన్నారు? నాడి చూస్తూ కమల కళ్ళల్లోకి చూశాడు శ్రీపతి. కానీ ఆమె నేత్రాలలో అతడు ఆశించిన కలవరం కానీ వదనంలో తాను ఊహించిన భావాలు కానీ ప్రస్ఫుటం కాలేదు. కన్నీరు తుడుచుకుని మౌనంగా నిరాశగా చూడసాగింది. చెప్పు కమల, ఎలా ఉంది? చెల్లెల దగ్గర కూర్చుని తల నిమురుతూ అనునయంగా ప్రశ్నించాడు జయరాం. మనమే అదృష్టవంతులం అయితే బావక్షేమంగా ఉంటాడు. పడిపోక నిలిచి ఉన్న భోగిలిలో అతడు ఉండి ఉండవచ్చును కదా. ఆశగా చూసింది కమల. నీ ఆశీర్వాద బలం వల్ల అలాగే అవ్వాలన్నయ్య, దైవం మేలు చేయాలి అంటూ ఉంటే తిరిగి కమల నేత్రాలు అశ్రుపూరితమైపోయాయి. శ్రీపతి హృదయంలో తనకే తెలియని కర్కశత్వం ప్రవేశించింది. కమల క్రుళ్ళి క్రుళ్ళి ఏడ్చిన కొలిది అతడికి చూడగా వినోదంగా మనసుకు హాయిగా ఉంది. ఆమెకేం పర్వాలేదు, నర్సులున్నారు, మధ్యన నేను చూస్తూ ఉంటాను, మీరు కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అంటూ జయరాంకి అనేక విధాలు నచ్చజెప్పి పంపించేశాడు. నర్సులు తమ తమ డ్యూటీల మీద వెళ్ళిపోయారు. కమలతో ఏకాంతంగా మిగిలిన శ్రీపతిని ఒక విచిత్ర రాక్షసి స్వభావం ఆవరించింది. కమల అని పిలిచాడు మృదువైన కంఠస్వరంతో. కొంటెతనం, కఠినత్వం మిళితమైన చూపులతో త్రుళ్ళిపడింది కమల ఆ సంబోధనకి. భయాశ్చర్యాలతో తల త్రిప్పి చూసిన ఆమెను శ్రీపతి ఒక డాక్టర్గా కాక బాధ్యత, నమ్రత తెలియని ఒక విద్యార్థి మాదిరిగా కనిపించాడు. తీవ్ర ఆఘాతం నుంచి మనసు కొంచెం మళ్ళిన ఆమె కనుబొమ్మలు ఆలోచనలో ముడిపడ్డాయి. ఏమలా చూస్తారు? నేనెవరో గుర్తుకు రావటం లేదు కదూ, నన్ను మీరెరుగుదురు అంటూ ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు. తెలియటం లేదు. మనం కాలేజీలో క్లాస్మేట్స్ కదూ? అవును, వికటంగా నవ్వాడు శ్రీపతి. చూశారా, పరిచయాలు, జ్ఞాపకాలు, అనుభవాలు, అవసరాలు ఎంత చిత్రంగా ఉంటాయో అని నవ్వుతూనే అక్కడి నుంచి నిష్క్రమించాడు. కమల కనులు అర్ధశూన్యమై అటు ఇటు వేగంగా చలించాయి. తన కన్సల్టింగ్ రూమ్లోకి పోయి రకరకాల రోగులను యాంత్రికంగా పరీక్షించి ప్రిస్క్రిప్షన్ అలవాటుగా వ్రాసి పారేస్తున్నాడే గాని శ్రీపతి మనస్సంతా కమలతోనూ ఆమెకు సంబంధించిన పాత స్మృతులతోనే నిండిపోయి ఉంది. కమలలో ఆమె ఏడుస్తున్న రూపమే కనిపిస్తూ వర్ణనాతీతమైన తృప్తిని కలిగిస్తోంది. కావాల్సిందే ఆమెకు ఆ శాస్తి కావాల్సిందే. ఒకనాడు కన్ను మిన్ను గానక నాకు జరిగిన అవమానానికి ప్రతిఫలంగా నా ఎదుటనే కుమిలి కుమిలి ఏడుస్తుంది. మనసారా ప్రేమించిన నన్ను అహంకారంతో తృణీకరించి అందుకు నా మనస్సును గాయపరిచినందుకు శిక్షగా ఈ చిన్న వయసులోనే వితంతువై ద్రిగ్గుళ్ళుతోంది. ఇప్పుడైనా మనిషి విలువను మనస్సు విలువను గ్రహిస్తుంది. ఇప్పుడు ఆవిడ ఏం గ్రహించినా ఏమి గ్రహించకపోయినా నాకు కలిగే లాభనష్టాలేం లేవు. కానీ ఒకటే తృప్తి, కక్ష తీరింది, అదే చాలు. ఇక సిస్టర్, రూమ్ నెంబర్ 7లో ఆమె ఎలా ఉన్నారు? తెలతెలవారుతూ ఉండగా హాస్పిటల్లో ప్రవేశించి ఆత్రంగా ప్రశ్నించిన యువకుని క్షణకాలం విస్తుపై చూసింది నర్సు కాంతం. వారు మీకేమవుతారు? ఎదురు ప్రశ్నించింది. నా భార్య కమల. అమితాశ్చర్యం ప్రకటించింది కాంతం. అయితే మీరు రైలు ప్రమాదం నుంచి తప్పించుకున్నారన్నమాట. మీ పేరు సురేష్ కదూ? అవును, బ్రతికిన కొలది మంది అదృష్టవంతుల్లో నేనొకడిని. ఇంతకు కమల బావుందా? దయ ఉంచి త్వరగా చెప్పండి. బాగానే ఉంది. డాక్టర్లు నర్సులు అందుకేగా మరి. నిరసన ధ్వనించింది కాంతం కంఠంలో. ఇంతకే నన్ను గుర్తుపట్టారా? అవునులేండి, మీతోటి మహానుభావులకు మేమెక్కడ జ్ఞాపకం అంటూనే తలపై నాప్కిన్ తీసేసింది. క్షణకాలం చూసి ఆ కాంతం అన్నాడు సురేష్ ఆశ్చర్యంగా. అయితే ఇక్కడ నర్సుగా ఉన్నామన్నమాట. చాలా సంతోషం, తర్వాత మాట్లాడుకుందాం అంటూనే చకచకా 7వ నెంబర్ గది వైపు దారి తీశాడు. విషం గ్రక్కే చూపులతో పళ్ళు కరకర నములుతూ సురేష్ నడిచిపోయిన దిక్కే చూస్తూ తల పంకించింది కాంతం. ముందు నీ కమలం చూసుకుంటావు కదూ? సరేలే చూసుకో, ఇంకెంతకాలం. సురేష్ ఎంత చక్కటివాడు, మరెంత గొప్పవాడు. అతడొక అదృష్టమూర్తి, చైతన్య స్రవంతి. అటువంటి యువకుడు అరుదుగా తటస్థపడతాడు. అదృష్టవంతులకే కానీ అందరాడు. అవును, నాకేం తక్కువ, నా సౌందర్యం ముందు లోకమే తలవాల్చాలి. అయితే ధనవంతురాలే కాదు, అయితే అదొక గొప్ప అడ్డు కాదు. నిజానికి నేను లభించడం సురేష్ తన అదృష్టంగా భావించాలి అని విద్యార్థి జీవితంలోని కాంతం కలలు, ఆశలు. ఒక సుందర సంధ్యా సమయంలో ఆ కలల్ని నిజం చేయ ప్రయత్నించిన ఆమె యథార్థం తెలుసుకోగానే విస్మయం చెందింది. దెబ్బతిన్న అహం నిరాశతో కోపంతో దుఃఖించింది. అద్వితీయ సౌందర్యానికి కూడా తృణీకారం, పరాజయం ఎదురవుతాయని ఆమె తెలుసుకోవటం అదే ప్రథమం. క్షమించు కాంతం, నేను నిన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. మనం కేవలం స్నేహితులం అంతే. స్త్రీ పురుషుల మధ్య స్నేహానికి ధ్యేయం వివాహమే కానక్కర్లా. ఇద్దరు స్త్రీల మధ్య నిర్మలమైన స్నేహం వలనే స్త్రీ పురుషుల మధ్య కూడా ఉన్నతమైన స్నేహం ఉండొచ్చు అన్నాడు సురేష్ అతి తేలికగా, అతి నిశితంగా.
అయితే మీ స్వప్నసుందరి ఎవరైనా ఉన్నదా? తాను అభిమానంతో ప్రశ్నించింది. అతడు నవ్వాడు. నేను ఎన్నడూ కలలు కంటూ గాలిలో సౌధాలు నిర్మిస్తూ కూర్చోను. నేను మానవ మాతృణ్ణి, దైవాన్ని నమ్ముతాను. అనుభవం లేని యువకుణ్ణి, విజ్ఞులు అనుభవజ్ఞులు అయిన పెద్దలను గౌరవించెదను. ఈ ప్రత్యక్ష అప్రత్యక్ష శ్రేయాభిలాషులు ప్రసాదించిన దానిని దేనినైనా సంతోషంగా స్వీకరిస్తాను. ఆనందంగా కనులకు అద్దుకుంటాను. సెలవు. ఇక ఆనాడే గనక సురేష్ తనను ఆ విధంగా తృణీకరించి తప్పించుకొనకపోతే ఇవాళ కమల స్థానంలో ఉన్న ఉన్నత గృహిణిగా తానుండును. ఆలోచనలతో తల పంకిస్తూ తనలో తానే వికటాటహాసం చేసుకుంది నర్సు కాంతం. ఏడుస్తున్న కమలను మరొక పరితృప్తిగా వీక్షించాలనే కోరికతో వెళ్ళిన డాక్టర్ శ్రీపతి కమల మంచం మీదనే కూర్చుని ఉత్సాహంగా సంతోషంగా కబుర్లు చెప్తున్న యువకుణ్ణి, అతడి చేతులు తన చేతుల్లో ఉంచుకుని ఉల్లాసంగా నవ్వుతున్న కమలని చూసి త్రుటి కాలం విస్తుపోయాడు. యోచిస్తూ గడప దగ్గరే ఆగిపోయాడు. హలో డాక్టర్, గుడ్ మార్నింగ్ అంటూ ఎట్నుంచో ఉరకలు వేసుకుంటూ వచ్చాడు జయరాం. శ్రీపతి దగ్గరికి అతడి వదనంలో కోటి జ్యోత్స్నల తళుకులు. మా బావగారు క్షేమంగా తిరిగి వచ్చారు డాక్టర్, రండి చూద్దురు గాని. ప్రపంచాన్నంతటినీ జయించిన సంతోషం ఆ గొంతులో. శ్రీపతి మొహం వర్లించ నలవి కాలి అంతగా వాడిపోయింది. క్షేమంగా ఉన్నారా? సంతోషం. నీరస స్వరంతో విధిలేక యాంత్రికంగా కరచాలన చేశాడు జయరాంతో. ఒక్క క్షణం గదిలోకి చూసి ఆనందంగా ఉన్న ఆ జంటను జుగుప్స అసూయలతో తిలకించి మళ్ళీ కలుసుకుంటాను లేండి, పనుంది అంటూ చకచకా వెళ్ళిపోయాడు. జయరాం అతడి ప్రవర్తనను మరో విధంగా అతి ఉన్నతంగా ఊహించుకుని ఆనందించాడు. వియోగానంతరం సతీపతుల సమాగమనాన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అతను నిష్క్రమించినట్టు భావించాడు. చచ్చ, తృప్తి కలిగినట్టే కలిగి మళ్ళీ అంతలోనే మాయమైపోయింది. అసలు ఈ కమల మళ్ళీ నా జీవితంలో ఎందుకు ఇలా తటస్థపడింది? నా మనసులో ఎందుకు ఇలా తిరిగి శిథిలమైపోయిన అశాంతిని నిత్య నూతన మొననిచ్చినట్టు శ్రీపతి మనసు ఒకటే చికాకు పడిపోసాగింది. ఆ చికాకుతోనే ఆ మధ్యాహ్నం చాలా ఆలస్యంగా డిస్పెన్సరీకి వెళ్ళాడు. వెళ్ళాడే గాని అతడికి కన్సల్టింగ్ రూమ్లో కూర్చోబుద్ధి కాలేదు. స్థిమితం లేకుండా హాస్పిటల్ అంతా ఒకసారి చుట్టొచ్చాడు. ముందు గదిలోకి వెళ్ళి బయట మేఘావృతమైన ఆకాశాన్ని నిర్లిప్తంగా తిలకిస్తూ నిల్చున్న అతడి మస్తిష్కంలో అమోఘమైన ఆలోచన తళుక్కున మెరిసింది. చుట్టూ చూశాడు. కానీ కాంపౌండర్ లేడు. ఎక్కడికి వెళ్ళాడో? అసలైన యజమానే పని చూసుకోక పరాకు చిత్తగించినప్పుడు ఇక కింద వారు బాధ్యతలు విస్మరించి షికారులు కొట్టడంలో ఆశ్చర్యం లేదు. కొద్దిగా తల వంచి వెలుపలకు దృష్టి సారించాడు. వరండాలో పేషెంట్లు కూర్చుని వెయిట్ చేసే బల్లలపైన కుర్చీలలోనూ సుఖాసీనులై ఇష్టాగోష్ఠులలోనూ హాస్య చలోక్తులలోనూ మునిగి ఉన్నారు. మంచి అదను అనుకుంటూ ఏమాత్రం ఆలస్యం చేయకుండా పడి కాకుండా మందుల సీసాలున్న ర్యాక్ దగ్గరికి నడిచాడు. ఊపిరి బిగబట్టాడు. మరుక్షణంలో తాను తలచిన పని చేసేశాడు. రెండు స్థానాల తారుమారయ్యాయి. రెండు సీసాల స్థానాలు తారుమారయ్యాయి. తిరిగి వెళ్ళి కిటికీ వద్ద నిలబడి కొంతసేపు తనకు తాను సంభాళించుకుంటూ ఉద్వేగాన్ని అణుచుకుంటూ గడిపేశాడు. క్రమంగా పేషెంట్స్ వస్తున్నారు. టైము 6:30 అయింది. తిరిగి ఆకాశం మేఘావృతమై కుండపోతగా వర్షించసాగింది. నర్సులు డ్యూటీలు మారుతున్నారు. అప్పుడే రిక్షా దిగి లోపలికొస్తున్న కాంతం కనిపించింది శ్రీపతికి కిటికీలోంచి. పగలు పనిచేసి వెళ్ళిపోతున్న మేరీ ఆమెకు ఎదురుపడి ఏమేమిటో చెప్తోంది. కాంపౌండర్ పిలిచాడు శ్రీపతి. సార్. మరుక్షణమే ప్రత్యక్షమయ్యాడు కాంపౌండర్. ఏ డ్యూటీ చేయకుండా అలా తిరుగుతున్నారు? గర్జించాడు. చిత్తం, తమరింకా రాలేదనుకున్నామండి, చేతులు నలుపుకుంటూ నసిగాడు. డాక్టర్ గర్జనలు విన్న నర్సులు వచ్చి పిల్లి పిల్లల్లాగా ఒదిగి ఒదిగి నిల్చున్నారు. నేను వెళ్తున్నానండి అంది మేరీ సవినయంగా. పేషెంట్స్ ఎలా ఉన్నారు? ప్రశ్నించాడు శ్రీపతి. ఆపరేషన్ అయిన ఇద్దరు సుఖంగానే ఉన్నారండి. డెలివరీ కేసు బేబీ చాలా నీరసంగా ఉంది. నిన్న కొత్తగా జాయిన్ అయిన ఫిట్స్ కేసు కమల బాగానే ఉన్నారు. కానీ రకరకాల ఆలోచనతో భయంగా ఉందట, నిద్ర పట్టట్లేదట. ఈ వాన ఉరుములు మెరుపులు చూసి ఒకటే కలవరపడుతోంది. తర్వాత టైఫాయిడ్ రోగి వాళ్ళంతా. ఇక మేరీ చెప్తున్నది ఏమిటి శ్రీపతి చెవులకు వినిపించలేదు. ఓహో అనుకుంటూ కొద్ది క్షణాలు ఏదో ఆలోచించాడు. సరే నువ్వెళ్ళు, మేరీకి అనుజ్ఞ ఇచ్చేశాడు. కాంతం, అన్నీ విన్నావా? Yes doctor. ఆ బేబీకి 1/4 ఔన్స్ బ్రాందీ తాగించు. టైఫాయిడ్ పేషెంట్కి ఆమందే కంటిన్యూ చేయి. కమలకు స్లీపింగ్ ట్యాబ్లెట్, కార్బోనేట్ మిక్స్చర్ ఒక డోస్ తీసుకెళ్ళు. నేను ఇప్పుడే వస్తాను. క్రీగంట జరుగుతున్నదంతా కనిపెడుతూ అక్కడే నిల్చున్నాడు, ఏదో ఉత్తరం చదువుకుంటున్నట్టుగా. డాక్టర్ ఆదేశానుసారం మందులు కలిపి నర్సు చేతికిచ్చాడు కాంపౌండర్. ఘోటక విషం కమలచే పాపం చేయించడానికి తీసుకెళ్తున్నది నర్సు. ద్వైదీ భావంతో తిలకిస్తూ స్థాణువై నిల్చున్న శ్రీపతి డాక్టర్ డాక్టర్ అంటూ ఆక్రోశిస్తూ వచ్చిన ఒక రోగిని చూడటానికి తప్పనిసరిగా ఆ గది నుంచి బయటికి రావాల్సి వచ్చింది. కాంపౌండర్ కూడా విధి ప్రకారం అతడిని అనుసరించాడు. రోగి కడుపులో ఏదో బాధతో మెలికలు తిరిగిపోతున్నాడు. పరీక్షగా చూసిన శ్రీపతి చూస్తూ ఉండు అని కాంపౌండర్తో చెప్పి తానే మందు కలిపి తేవటానికి త్వరితంగా వెళ్ళాడు మందుల గదిలోకి. 4 నెలల పాటు డాక్టర్ సేవ చేసిన పిమ్మట కాంపౌండర్ తానే ఒక డాక్టర్ అయి వెలుస్తున్న ఈ రోజుల్లో డాక్టరు కాంత జాగ్రత్త వహించాలని శ్రీపతి అభిప్రాయం. అందుకే కొన్ని కొన్ని మందులు చెప్పక తానే స్వయంగా కల్పిస్తూ ఉంటాడు. మందుల రేఖ దగ్గరికి వెళ్ళి ఒకసారి చుట్టూ తిలకించి అంతకుముందు తారుమారు చేసిన సీసాలను యథాస్థానాల్లో సర్దేశాడు. తేలికగా ఊపిరి వదులుతూ బయటకొచ్చాడు.
నా డిస్పెన్సరీలో నేను దొంగలా ప్రవర్తిస్తున్నాను. ఎక్కడైతే ఏమిటి, మనిషి చేసే పనులను బట్టి విలువలుంటాయి అని తనలో తానే అనుకుని నవ్వుకున్నాడు. డాక్టర్ కంటపడకుండా చాటు చాటుగా నడిచిపోతున్న నర్సు కాంతాన్ని ఆశ్చర్యంగా చూశారు తోటి నర్సులు. అదేమే ఆ కంగారు అని ప్రశ్నించారు. తడబడింది కాంతం. ఆహా, ఏం లేదే, ఇందాక కమలకు మందు తీసుకెళ్తుంటే చేయి జారి ఒలికిపోయింది, మళ్ళీ కలిపి తీసుకుపోతున్నాను, డాక్టర్ గారు చూస్తే కోప్పడతారని అంటూనే జారిపోయింది. ఆ రాత్రంతా నిద్రపట్టక బాధపడిన శ్రీపతి ఎప్పటి అలవాటును తప్పించి తెల్లవారేసరికి హాస్పిటల్కి సిద్ధమయ్యాడు. ఆత్రంగా చూస్తూ పరిసరాలన్నీ పరిశీలనగా పరికిస్తున్న అతడికి ఈరోజు వాతావరణం పూర్వం కంటే నిర్మలంగా ప్రశాంతంగా కనపట్టింది. ప్రతిదినం 7 గంటల వరకు ఉండి కొత్త నర్సుకు డ్యూటీ అప్పచెప్పి వెళ్లే కాంతం ఈ ఉదయం అప్పుడే వెళ్ళిపోవటానికి ఆయత్తమవుతోంది. ఏమిటి విశేషాలు ఎప్పటి మాదిరిగానే అడిగినట్టు అడిగాడు శ్రీపతి. గుడ్ మార్నింగ్ సార్, మామూలే, విశేషాలేం లేవు మామూలుగానే చెప్పిన కాంతం స్వరం కొంచెం తడబట్టినట్టు అనిపించింది డాక్టర్కి. డాక్టర్ చూపులు ఎప్పటి మాదిరిగా లేనట్లు అనిపించింది నర్సు కాంతానికి. ఇంకా పేషెంట్లంతా నిద్ర లేవలేదా అన్నది తిరిగి కాంతం. అంతలోనే మేడ మీద గది నుంచి జయరాం వచ్చాడు. గబగబా అతన్ని చూస్తూనే శ్రీపతి, కాంతం కొయ్య బొమ్మల్లా నిల్చున్నారు. డాక్టర్, మీకు మెనీ మెనీ thanks. మా చెల్లెలు బాగానే ఉంది, మీరు ఒక్కసారి చూసి ఇవాళ వెళ్ళిపోయేందుకు అనుమతి ఇవ్వాలి. శ్రోతలు ఇరువురు కొంతసేపు రాను పడి చూశారు. ఆమె నిద్రలేచారా? కడకెలాగో అడిగాడు శ్రీపతి. ఆ వదనాలు అలా కళాహీనంగా ఎందుకున్నాయో తెలియలేదు జయరాంకి. బహుశా ఏదో కేసు ఫెయిల్ అయి ఉండొచ్చని సరిపెట్టుకున్నాడు. నిద్ర లేచి చాలాసేపు అయింది. బావగారు కూడా చాలా తొందరలో ఉన్నారు, ఒక్కసారి రండి, ఇక మీ పర్మిషనే తరువాయి అంటూ జయరాం వెనుతిరిగి మేడ మీదకు వెళ్ళిపోయాడు. కొంచెంసేపు తనను తాను సంభాళించుకుని మెల్లగా మేడ మీదకి దారి తీశాడు శ్రీపతి. ఆ వెనకనే అయోమయం మానసంతో నీరసపు నడకతో అనుసరించింది కాంతం. నమస్కారం డాక్టర్ గారు, ప్రఫుల్ల వదనంతో పలకరించింది Kamala. Good morning doctor, I thank you very much అన్నాడు సురేష్ కుర్చీ నుంచి లేచి. చూసారా మా కమల ఎంతటిదో, ఇంత రైలు యాక్సిడెంట్లో చిక్కుకున్న నేను బాగానే ఉన్నాను, మరి ఇంట్లో కూర్చుని ఇంత హంగామా చేసేసింది అన్నాడు తిరిగి నవ్వుతూ. జయరాం కమల కూడా పక్కపక్క నవ్వేశారు. విధి లేక నవ్వాడు శ్రీపతి కాంతం. డాక్టర్ గారు, నేను కాలేజీలో ఇద్దరం క్లాస్మేట్స్మే, మొన్న ఆయన గుర్తు చేసే వరకు ఆ విషయమే నాకు జ్ఞాపకం లేదు అని నవ్వుతూ కమల భర్తతో అంటూ ఉంటే శ్రీపతి శరీరంపై తేళ్లు జర్రులు పాకుతున్నట్టు అనుభవం అయింది. ముసిముసి నవ్వులతో నమస్కారాలు చెప్తూ తన వారితో కలిసి నడిచిపోతున్న కమలను చూస్తూ చిత్ర ప్రతిమలే అయ్యారు డాక్టర్ శ్రీపతి, నర్సు కాంతం. ఈ కమల ప్రాణం ఇంత గట్టిదా? సైనైడ్ పనిచేయలేకపోయిందా ఏమోపై? ఆ ఆలోచన ఎప్పటికీ తెగదు శ్రీపతి మస్తిష్కంలో. నిన్న రాత్రి మందిచ్చావు కదూ, తాగిందా అడిగాడు కాంతాన్ని. ఓఎస్ డాక్టర్, రాత్రి బాగా నిద్రపట్టి భయమంతా పోయిందని చెప్పింది. డాక్టర్ ప్రశ్నకు సమాధానంగా చెప్పిందే గాని కాంతం మనసులో ఆశ్చర్యం. బహుశా ఇక ఈ జన్మ కనగదు, నిత్య నూతనంగానే మెదులుతుంటుంది. డాక్టర్ చెప్పిన మందు పారబోసి నేను మళ్ళీ సైనైడ్ కలిపి తీసుకెళ్లారు కదా. ఈ కమలదసలు మానవ ప్రాణమేనా లేక ఎప్పుడైనా కాస్త అమృతం తాగిందా? అదండి కథ. చూడండి ఒక్కొక్కసారి ఎలా జరుగుతుందో. వాళ్ళు అంతగానో అనుకున్నా కూడా ఆమె ప్రాణం ఇంకా భూమి మీదే ఉంది. మరి ఈ కథ ఇంతటితో సమాప్తం. ఒక్కొక్కసారి భగవంతుడు అలా కాపాడుతూ ఉంటాడు మనం అని మనం అనుకోవాలి అంతే. అది ఎవరో మార్చారు, మార్చబట్టే ఆమె బతికింది, లేకపోతే ఈ పాటికి చనిపోయి ఉండేది. Thank you, thank you very much.